అందుకే హనుమ గురించి ఒక మాట చెప్తారు పెద్దలు. ఆయనకి నమస్కారం చేసిన వాడికి బుద్ధి, యశస్సు, బలం, ధైర్యం, వాక్పటుత్వం, ఆరోగ్యం, అజాడ్యం ఇవన్నీ కూడా ఏకకాలమునందు సంభవిస్తాయి. హనుమ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి రామాయణంలో. ఎక్కడైనా భగవంతుణ్ణి ఆశ్రయించి భక్తులు ఉంటారు. భగవంతుడు ఏ స్థాయిని పొందాడో భక్తుడు కూడా ఆ స్థాయిని పొందిన ఘటన రామాయణంలో. రామచంద్రమూర్తికి నేను ఈ మాట అన్నానని కాదు, కొంచెం వయస్సు వచ్చిన వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు భక్తులు ఉంటారేమో. హనుమకి మాత్రం చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి భక్తులు ఉంటారు. హనుమ పేరు చెప్తే ఎల్కేజీ వాడు భక్తుడే, తల పండిపోయిన వాడు భక్తుడే, ఆయనకి అందరూ భక్తులే. ఎందుకని ఆయన వ్యక్తిత్వం అటువంటిది, అదో గమ్మత్తైన వ్యక్తిత్వం. ఆయనకి నమస్కారం చెయ్యని వాడు ప్రపంచంలో ఉండడు.